హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు మనం అంజీర పండు గురించి లేదా దాని ఉపయోగాల గురించి ఈరోజు తెలుసుకుందాం. ఈ అంజీర పండు అనేది మనకి ఎముకలను బలంగా తయారు చేస్తుంది. అలాగే చెడు కొలెస్ట్రాల్ను తగ్గిస్తుంది, షుగర్ను కూడా అదుపులో ఉంచుతుంది, రక్తం బాగా శుద్ధి చేసి బాగా తయారయ్యేలా చేస్తుంది. ఈ అంజీర పండు గుండె జబ్బులను తగ్గించడంలో బాగా ఉపయోగపడుతుంది. బీపీని కంట్రోల్లో పెడుతుంది. వీర్యం బాగా వృద్ధి చెందడానికి ఉపయోగపడుతుంది. అలాగే శృంగారంలో చురుగ్గా పాల్గొంటారు ఫ్రెండ్స్. ఈ పండు వల్ల ఇవి ఉపయోగాలు ఫ్రెండ్స్. ఈ పండు తినడం వల్ల చాలా మంచిది, హెల్త్ కూడా చాలా మంచిది friends. Thank you for watching. Please do subscribe PITTADAABBAYI youtube.com. Video నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని 10 మంది ఉపయోగపడేలా మేము వీడియోలు చేస్తూ ఉంటాం. దయచేసి అర్థం చేసుకోండి, దయచేసి షేర్ చేయండి వీడియోని. Thank you for watching. Thank you.